హలో గైస్, ఈ రోజు మీకు కువైట్ వాళ్ళు ఇష్టంగా పెంచుకుని ఏది లేకపోయినా ఈ చెట్లు మాత్రం ఉంటాయి ఇంటి వెనకాల. ప్రతి ఒక్కరికి ఇష్టమైన చెట్టు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదే ఖర్జూరం చెట్టు. వీళ్ళకి ఎంతో ఇష్టమైన ఖర్జూరం చెట్లు ఇవి. మా ఇంట్లో అయితే ఐదు చెట్లు ఉన్నాయి, మూడు చిన్నవి, రెండు పెద్దవి. ఆ రెండు వాటికి రెండు పెద్ద వాటికి గెలలు వేసినాయి, ఖర్జూరం గెలలు వేసినాయి. సేమ్ ఈత గెలలానే ఉంటాయి. మళ్ళీ వాటిని పాలినేషన్ చేస్తారు. వేరే చెట్టు ఇది గెల తీసుకొచ్చి దీనికి పాలినేషన్ చేస్తారు. ఇవైతే చిన్న చెట్లు. ఇది ఇది మూడు చిన్న చెట్లు. ఇంకా ఒక వన్ ఇయర్ వరకు, ఒక one and half two years వరకు వాటికి గెలలు రావు. ఇంకా వీటికి దీనికి ఇవ్వాల్సిన మెడిసిన్, అలాగే దీనికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా చూసుకోవడానికి ఒక మనిషి వస్తూ ఉంటాడు. వాళ్ళని మస్రీ వాళ్ళు అంటారు. అంటే ఈజిప్ట్ వాళ్ళు, ఈజిప్ట్ వాళ్ళు మస్రీ అంటారు. ఇక్కడ అతను వచ్చి మొత్తం అన్ని ప్రాబ్లం అంతా చూసుకుని ఏం కావాలి ఏంటి అన్నది అన్ని చూసుకుని వస్తాడు. ఇప్పుడు వచ్చిన గెలలకు కూడా ఒక నెల రోజుల్లో మళ్ళీ వాటి క్లాత్లు తొడిగేస్తూ ఉంటారు, డస్ట్ పట్టుకుని. అయిపోయిన తర్వాత తీసేస్తారు. దీనికి ఉన్న పిలకల్ని మా బాబా వేరు చేసి, మా బాబాని కాదు అందరూ కూడా, మా బాబాయ్ అయితే మసీదులకి ఇంకా ఎవరికైనా అవసరం అయితే కనుక పట్టుకెళ్ళి ఇచ్చేస్తా ఉంటాడు, ఫ్రీగా ఇచ్చేస్తా ఉంటాడు. మనం ఎలాగైతే ఫస్ట్ చెట్లకు కాసిన ఎలా దేవుడికి పెడతాం, వీళ్ళు కూడా మసీదుల దగ్గర పంచి పెడతారు. సరే కానీ ఒక లైక్, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్.